స్పీకర్గా ఉన్న సమయంలో ఎన్టీ రామారావును ఇటువంటి లెక్కలు చూపించే పదవి నుంచి దింపేశారా అంటూ శాసన మండలి సభ్యుడు యనమల రామకృష్ణుడిని YSR Congress party నాయకులు యనమల కృష్ణుడు ప్రశ్నించారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో YSR Congress party నాయకులు యనమల కృష్ణుడు మీడియా సమావేశాన్ని నిర్వహించి తెలుగుదేశం పార్టీ నాయకులపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. మున్సిపల్ కౌన్సిల్లో బలం లేకపోయినప్పటికీ అధికారాన్ని పోలీసు బలగాన్ని ఉపయోగించి గెలుపు సాధించాలని ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆరోపించారు. స్పీకర్గా ఉన్న సమయంలో ఎన్టీఆర్ను ఈ విధంగానే పదవి నుంచి దింపేశారంటూ ప్రశ్నించారు.
మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి విషయం తుని నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఎందువల్లంటే తుని నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి సంఖ్య బలం 29. వైఎస్ఆర్సీపీకి 17+1, తెలుగుదేశానికి 10+1 అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వారు బలం లేనప్పటికీ అధికార బలంతో ఎలక్షన్కి తయారవడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలుసున్న విషయం. మరి 4 సార్లు వాయిదాలు వేసినప్పుడు కూడా వైఎస్ఆర్ బలం 17+1 తగ్గలేదు. మరి యనమల రామకృష్ణ గారు ఎలక్షన్ అధికారులతోటి, పోలీసులతోటి మాట్లాడి నిన్న జరిగినటువంటి ఎలక్షన్కి నియోజకవర్గం ప్రజలందరినీ పిలిచి, నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ పిలిపించుకుని దౌర్జన్యంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ లాక్కుపోవడానికి ప్రయత్నించడం చెప్పడం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యం అని నేను అడుగుతున్నాను. మరి యనమల రామకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారికి సలహాదారుగా, ముఖ్య సలహాదారుగా పేరుందని తెలుసు. మరి ప్రజాస్వామ్యం గురించి మీ పక్కన ఉన్నటువంటి చోటా నాయకులతోటి నా మీద నీకు ప్రజాస్వామ్యం గురించి తెలుసా అని మీరు స్టేట్మెంట్ ఇప్పించారు. చాలా సంతోషమైన విషయం. ఎందువల్లంటే 10 మంది కౌన్సిలర్లతో మీరు తుని మున్సిపాలిటీ వైస్ చైర్మన్ నెగ్గాలని అనుకున్నారంటే రామకృష్ణ గారికి మీకు ప్రజాస్వామ్యం గురించి ఎంతవరకు తెలుసో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి మేము ప్రతిపక్షంలో ఉన్నాం, పోలీసులు మా మాట వినరు, అధికారులు మా మాట వినరు. మేము పిలుపునిచ్చాము, మా నాయకుడు దాడిశెట్టి రాజా గారు పిలుపునిచ్చారంటే సమంజసమైన విషయం. మీరు అధికారంలో ఉన్నారు, పోలీసులతో మాట్లాడారు, అధికారులతో మాట్లాడారు, మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ పిలిపించి కౌన్సిలర్లు లాక్కుపోయి ఎలక్షన్ జరిపిస్తారంటే ఈరోజు తుని నియోజకవర్గ ప్రజలకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇదే విధంగా మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు మరి ఇలాంటి లెక్కలు చూపించే ఎన్టీ రామారావు దింపేసి కళ్ళని నీళ్ళు తెచ్చుకునేలా చేశారా? ఈ రోజు తుని మున్సిపాలిటీలో 10 మందితో నెగ్గే విధంగా ఏ విధంగా ఊహించారో ఆ రోజున ఎన్టీ రామారావు ఆ విధంగానే దింపేశారా అని ప్రజలకు అనుమానం వచ్చేలాగా మీ పరిపాలన ఉందని నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎందువల్లంటే ప్రజాస్వామ్యం గురించి అని మీరు చెప్తున్నారే, 29 మంది సభ్యులున్న మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి 17+1 ఉందంటే మరి మీరు పోటీకి దిగారంటే దౌర్జన్యం చేసి కౌన్సిలర్ లాక్కుపోవడమా? ఇది ప్రజాస్వామ్యమా? ఈ రోజు ఒక నియోజకవర్గం ప్రజలకే కాదు, జిల్లా ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకే, పార్టీలకు అతీతంగా ఈ విషయం అందరికీ బట్టబయలయ్యింది. అది కాకుండా ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని ఇంటికాడ ఉంటే మున్సిపల్ చైర్మన్ గారి మీద కేసు పెట్టారు, మరి దాడిశెట్టి రాజా గారి మీద కేసు పెట్టారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే మరి కేసులు పెట్టి భయపెట్టి మున్సిపాలిటీలు కైవాసం చేసుకోవడం ప్రజాస్వామ్యం. ఈ రోజుకి 17+1 ఉన్నారు మాకు. రేపు మీరు ఏదో మాయ చేసి తీసుకుపోవచ్చు, అధికారులు ఉన్నారు కాబట్టి భయపెట్టి తీసుకుపోవచ్చు, దౌర్జన్యం చేసి తీసిపోవచ్చు. ఇంతమంది ప్రజానీకంలోనే మీరు దౌర్జన్యంగా కౌన్సిలర్ లాక్కుపోతున్నారంటే రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బు ఇచ్చి మాయ చేయొచ్చు, భయపెట్టి తీసుకుపోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ప్రజలకి నీ తుని నియోజకవర్గం మున్సిపాలిటీ, తుని మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి ఎంత బలం ఉందో, తెలుగుదేశానికి ఎంత బలం ఉందో స్పష్టంగా నిన్న తేలిపోయింది. 4 వాయిదాలు వేయించినప్పుడు కూడా మీకు 11 మంది కంటే ఎక్కువ బలం లేదు. మరి మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి 18 మంది, 17 + 1 బలం ఉందని మేము తెలియజేస్తున్నాం. అలాగా మీరు ఏ విధంగా నెగ్గుతారని కౌన్సిలర్ని మున్సిపల్ ఆఫీసుకు పంపించారు, ఎలక్షన్ ఆఫీసర్లకు చెప్పారు, పోలీసు బలగాన్ని పెట్టారు, నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పిలిపించారు, ఏ విధంగా నెగ్గుదామని పిలిపించారు. అది ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలని స్పష్టంగా చెప్తున్నాను నేను. రామకృష్ణ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలా, మాకు బలం ఉంది, వైఎస్ఆర్సీపీకి బలం ఉంది కాబట్టి మా కార్యకర్తలు మేము రక్షించుకోవడం గురించి మేము ప్రతిపక్షం ఉన్నాం కాబట్టి, పోలీసు డిపార్ట్మెంట్ అధికారులు మోసం చేస్తారు కాబట్టి మేము బలంతో వెళ్ళాం. అంతేగాని మీకు అన్ని బలాలు ఉండి 11 మందితో మీరు ఎలా నెగ్గుతామని మున్సిపాలిటీ ఆఫీస్కి పంపించారు. పైపెచ్చు మీ పక్కనున్నటువంటి సోటా నాయకులతోటి నా మీద నాకు ప్రజాస్వామ్యం తెలియదని మీరు మాట్లాడిస్తున్నారు. మీకు తెలిసిన ప్రజాస్వామ్యం ఏంటి చెప్పండి ప్రజలకి. ఇదా ప్రజాస్వామ్యం? 29 సభ్యులు ఉండగా 11 మందితో మీ ప్రజాస్వామ్యం నిరూపిస్తారా? ఇది ప్రజలకు చెప్పాలి. మీరు మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మీరు ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు, మీ పాప గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో ఇటువంటి కారణాలు జరుగుతున్నట్టు ఎందుకు జరుగుతున్నాయి మీరు చెప్పండి ప్రజలకు వచ్చి, ప్రజలకు అర్థం అవుద్ది. ప్రజాప్రతినిధిగా మీది కూడా పూచి ఉంది. ఇక్కడ జరుగుతున్న అరాచకాల గురించి మాట్లాడండి, పబ్లిక్గా మాట్లాడండి, మీరు ప్రెస్ మీట్ పెట్టండి. మేము 11 మందితో నెగ్గేస్తాం, పెట్టండి ప్రెస్ మీట్.